ఎలా ఉన్నారు అందరూ? మీరు చూస్తున్నారు Market Manthram. మంచి స్మాల్ గ్యాప్ ఓపెన్ అయ్యి బిగ్ క్యాండిల్ పడింది. దాని తర్వాత లైట్ కరెక్షన్ వచ్చి మళ్ళీ డేలో నుంచి మళ్ళీ పుల్ బ్యాక్ తీసుకుని వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ మనకి ఆల్ట్ అయినట్లు కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ ఈ సైడ్ ఎంట్రీ తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాను, షార్ట్ పొజిషన్. ఇది మా ఎంట్రీ పాయింట్. మా ఫస్ట్ టార్గెట్ వచ్చేసి డేలో, అదేవిధంగా సెకండ్ టార్గెట్ వచ్చేసి ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు. చూద్దాం ఏమవుతుంది చెప్పేసి. స్టాప్ లాస్ వచ్చేసి ఇక్కడ జస్ట్ డే హై. ఇది ఇండిసెస్లో. మరి ఆప్షన్స్లో ఏం చేద్దాం? 25,300. ఇది మనది entry point, exit price. Target price వచ్చేసి ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 226, సెకండ్ టార్గెట్ వచ్చేసి 260. చూద్దాం ఏమవుతుంది. నేను ఫ్రంట్ పేజ్లో ఇప్పుడు ఎంట్రీ తీసుకొని కూడా చూపిస్తాను. 15 points, 256, so 260 target. So order place అయింది. 10 లాట్స్ అంటే 650 క్వాంటిటీ. ఒక లాట్ వచ్చేసి 665 ఉంటుంది కాబట్టి మనకైతే ప్రజెంట్ 1% ప్రాఫిట్ నడుస్తుంది. చూద్దాం ఏమవుతుందని చెప్పేసి. మనకి ఎంట్రీ ప్రైస్ వచ్చేసి 185.85, stop loss 170, target 260. మన ఎంట్రీ టైం వచ్చేసి చూస్తున్నారు 11:35 AM 28/1/2026. ఇది ఈ రోజు ట్రేడ్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏమవుతుందని క్లియర్గా తెలుస్తుంది. అదే కాకుండా మనం జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. సో వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంకేమైనా సజెషన్స్ ఉంటే, లేదా ఈ స్ట్రాటజీ ఎలా యూజ్ చేస్తున్నాను, నేను ఎంట్రీ ఎలా ఎందుకు పెట్టుకుంటున్నాను, సైకాలజీ ఏంటి, ఇలా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగండి. నేను అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. టార్గెట్ ఎంత? 220. ఇక్కడ ఒక లైన్ పెడతాను. ఈ లైన్ వచ్చేసి మన టార్గెట్ 1 ఫ్రెండ్స్. దానిపైన మన సెకండ్ టార్గెట్ వచ్చేసి 260. అయితే టార్గెట్ 1 రీచ్ అయ్యాక మనం హాఫ్ క్వాంటిటీ బుక్ చేసుకోవాలి, లేదా ట్రైలింగ్ స్టాప్ లాస్ మెయింటైన్ చేయాలి. ప్రజెంట్ అయితే మార్కెట్ మనకి డైరెక్షన్లోనే వస్తుంది, 201 నడుస్తుంది. ఆల్మోస్ట్ 7% 8% వరకు కూడా మనకు ప్రాఫిట్ అయితే చూపిస్తుంది. చూస్తున్నారు కదా మీరు లైవ్లో. మనకి 9 EMA touch అయింది కాబట్టి ఇప్పుడు బిగినర్స్ అంటే మన స్ట్రాటజీ ప్రకారం ఇక్కడే హాఫ్ క్వాంటిటీ బుక్ చేసుకోవడం మంచిది. At least trailing stop loss entry ప్రైస్కి తీసుకురావడం మంచిది. లాస్ లేకుండా బయటపడవచ్చు మార్కెట్ రివర్స్ అయితే. కానీ మనమైతే ఫస్ట్ టార్గెట్ మంచిగా కనిపిస్తుంది కాబట్టి వెయిట్ చేద్దాం. 1 minute chart పెడదాము. మనకి రిస్క్ రివార్డ్ రేషియో ఎంత వచ్చింది? 1:7 వచ్చింది ఆల్మోస్ట్.
ఇక్కడ రెడ్ క్యాండిల్ వస్తుందని మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మార్కెట్లో రెడ్ గ్రీన్ చాలా కామన్, సర్వసాధారణమైన విషయం. కాబట్టి దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పీస్ఫుల్గా ఎంట్రీ తీసుకున్నాం, టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాం, స్టాప్ లాస్ ఫిక్స్ చేసుకున్నాం, పీస్ఫుల్గా వెయిట్ చేయాలి అంతే. మార్కెట్ అనేది సుప్రీం మామ. అందులో మనం ఎక్స్పెక్ట్ చేయగలం, అనాలిసిస్ చేయగలం, ఏమైనా చేయగలం. కానీ డెసిషన్ ఏంటి అనేది మార్కెట్ చేతిలోనే ఉంటుంది. అది ఎటు వెళ్ళాలి, మనకు ప్రాఫిట్ ఇస్తుందా లాస్ ఇస్తుందా అనేది మొత్తం అంతా మార్కెట్ చేతిలోనే ఉంటుంది. అంటే మనం ఖచ్చితంగా ప్రెడిక్ట్ చేసినంత మాత్రాన అదే జరుగుతుంది అనేది ఏం ఉండదు. జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ జరుగుద్ది అన్న పాజిటివ్ ఇంటెన్షన్తోన టెక్నికల్గా ప్రూవెన్ అయినప్పుడు కొంచెం ధైర్యంగా ఉంటాం అంతే. ఇక్కడ స్మాల్ రెసిస్టెన్స్ ఉంది 1 minute time ఫ్రేమ్లో. ఈ 200 బ్రేక్ అయిందంటే మనకి ఈజీగా 220 టార్గెట్ రీచ్ అయిపోతాం. 200 మార్క్ అయితే క్రాస్ అయింది, కానీ సస్టైన్ అవ్వలేదు. చూద్దాం, సస్టైన్ అయిందంటే మాత్రం మనకి మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ స్మాల్ రెసిస్టెన్స్ ఉంది. ఇది ఒక క్యాండిల్ మనకి బ్రేక్అవుట్ అయిందంటే మార్కెట్ వెళ్ళిపోతే దూసుకెళ్ళిపోతే 200 220 టార్గెట్కి. చూసారు ఎంత స్పీడ్ ఫాల్ అయినది, అంతే స్పీడ్ మూమెంట్ వస్తుంది ఇక్కడ కూడా. కానీ ఇక్కడ మార్కెట్ వెయిట్ చేసింది కదా, ఆ వెయిటింగ్ పీరియడ్ ఇక్కడ మనకి మళ్ళీ వెయిట్ చేస్తుంది. ఆ వెయిట్ చేసి చేసి బ్రేక్అవుట్ ఇచ్చింది, దూసుకెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, మనం ఫైనల్ టార్గెట్ ఎందుకు ఇక్కడ పెట్టాం 260 అంటే డే అయ్యి అక్కడ దాకా ఉంది కాబట్టి మనం అక్కడ పెట్టుకోవడం జరిగింది డే అయ్యి దాకా. చూస్తున్నారు కదా, 9% 10% అయితే మనం టార్గెట్ రీచ్ అయిపోయాం. 10% ప్రాఫిట్ వచ్చినప్పుడు అట్లీస్ట్ మన అయితే ట్రైలింగ్ స్టాప్ లాస్ని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అదే చేస్తాను. 170 నుంచి 190కి అయితే ట్రైలింగ్ స్టాప్ లాస్ మాడిఫై చేస్తాను. చూడండి, 190 new stop loss 190. చూస్తున్నారు కదా మామ, మన స్టాప్ లాస్ అయితే సక్సెస్ఫుల్గా అప్డేటెడ్ అయిపోయింది. Stop loss modified, new stop loss 190.
ప్రజెంట్ అయితే 197, 196 నడుస్తుంది. లేదు, ఇప్పుడు మన ట్రైలింగ్ స్టాప్ లాస్ హిట్ అయినా మనం అయితే ప్రాఫిట్లోనే ఉంటాం. చూస్తున్నాక ఈ మార్క్ ఈ స్పైక్స్ ఉన్నాయి కాబట్టి ఇవి మనకి చాలా బాగా కనిపిస్తుంది. స్పైక్ వల్ల మార్కెట్ పడి కానీ టెన్షన్ పడదు. రెడ్ గ్రీన్ క్యాండిల్స్ పడుతూనే ఉంటాయి, వేరే కలర్ ఏం రాదు మనకి చూడడానికి కూడా. సో ప్యానిక్ అవ్వకూడదు. ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, స్టాప్ లాస్ ఫిక్స్ చేసుకోవాలి, టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి, ట్రైలింగ్ స్టాప్ లాస్ చేసుకుంటే వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు మనం ట్రైలింగ్ స్టాప్ లాస్ ఎంత పెట్టుకున్నాం? 190 పెట్టాం ఇక్కడ. సో మనం ప్రాఫిట్లోనే ఉంటాం కాబట్టి టెన్షన్ లేదు. ట్రైలింగ్ స్టాప్ లాస్ అయితే హిట్ అయింది ఫ్రెండ్స్, చూస్తున్నారా? 2421 రూపీస్, ఎగ్జాక్ట్గా 2% అయితే మనకు బుక్ అయిపోయింది. Trailing stop loss trailing 190కి exit అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు, stop loss hit and at time 11:48కి మన ట్రైలింగ్ స్టాప్ లాస్ హిట్ అయింది. కానీ మనం ప్రాఫిట్లోనే ఉన్నాం, చాలు. మనం పెట్టిన మార్జిన్ ఎంత? 1,20,000 పెట్టాం 650 క్వాంటిటీకి. 2% వచ్చింది, చాలు. ఇది ఒక లక్షకి 2% అంటే చిన్న విషయం కాదు కదా. అంటే మనం ట్రేడ్ తీసుకున్నాక హై ఎంత వచ్చింది చూస్తున్నారా? 205 వచ్చింది హై. ఇక్కడ చూస్తున్నారు, 205. మనం ట్రేడ్లోకి ఎంటర్ అయ్యాక హై వచ్చేసింది. సో మనం ఎగ్జిట్ ఏంటి? సో అదనమాట మ్యాటర్.